మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు అలాగే అవిసె గింజలతో కారప్పొడి మరి ఎలా చేయాలో చూద్దామా? ముందుగా మునగాకుని బాగా కడిగి ఎండలో కాకుండా ఫ్యాన్ కింద ఆరపెట్టుకోవాలి. గుర్తుంచుకోండి, ఎండ పెట్టకూడదు, ఫ్యాన్ కింద ఆరపెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక కప్పు వరకు అవిసె గింజలు వేసి మీడియం ఫ్లేమ్లో వీటిని వేయించుకోవాలి. ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత దీంట్లో 4 స్పూన్ల వరకు నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. ఈ నువ్వులు కూడా కాస్త వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి. ఎక్కువగా వేస్తే చేదొస్తాయండి, 1 టేబుల్ స్పూన్ చాలు. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు వేగిన తర్వాత మరో ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మునగాకు వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే దీని చేదు పోతుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బాగా వేయించుకొని ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మరో ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మరో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని అరకప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. నేను ఇక్కడ పొట్టు లేనిది యూస్ చేస్తున్నానండి. మీ దగ్గర పొట్టున్న పప్పు ఉంటే వాటిని వేసుకోండి. ఇప్పుడు 1 కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఈ ఎండు కొబ్బరి కూడా కాస్త వేగిన తర్వాత మీ తినే కారాన్ని బట్టి 20 నుంచి 25 వరకు ఎండుమిరపకాయలు వేసి వీటిని కూడా వేయించుకోవాలి. ఇప్పుడు అరకప్పు ధనియాలు, అరకప్పు జీలకర్ర వేసి వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేయించండి, అప్పుడే ఏది మాడకుండా అన్నీ బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఈ కారాన్ని బ్యాలెన్స్ చేయడానికి తగినంత చింతపండు వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బలు, తగినంత ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని దీంట్లో ముందుగా వేయించుకొని పెట్టుకున్న అవిసె గింజలు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇది కూడా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత మునగాకు వేసుకొని ఆపుతూ గ్రైండ్ చేసుకోండి. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పొడిని ముందుగా చేసి పెట్టుకున్న పొడిలో వేసి మొత్తం కలుపుకోండి. చేత్తో అయినా కలుపుకోవచ్చు, లేదా మరోసారి మిక్సీలో వేసైనా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ పొడి టిఫిన్స్లో కానీ వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తిన్నా చాలా బాగుంటుందండి. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరి ఈ రెసిపీ నచ్చిందా? మీరు కూడా ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.